ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న అందరూ తెలుగులో కామెంట్ పెట్టండి. తెలుగులో ఏ దానికైనా సమాధానం ఇస్తాను. నాకు ఇంగ్లీష్ రాదు, తెలుగు మాత్రమే వచ్చేది. నాకు వాచ్ టైం తగ్గిపోతుంది. ఎవరన్నా కానీ యూట్యూబర్స్ కొంచెం సలహా ఇస్తారని కోరుకుంటున్నా.
రే.
సిద్దిపేటకి చేసిన సిద్దిపేట పోయి సింగార తెచ్చిన
పుచ్చుకొచ్చుకోపో.
ఫ్రెండ్స్, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఎంత అయితే కసరన పడతా.
ఓ టైమా 4:30.
టైం ఎంత అయింది?
లైవ్లో ఉన్నాను ఫ్రెండ్స్. ఏదైనా కానీ ముచ్చటించుకుందాం, లైవ్లోకి రండి, కామెంట్కి రిప్లై ఇస్తా. అది ఒక తెలుగులోనే పెట్టండి ఫ్రెండ్స్, ఇంగ్లీష్లో అయితే నాకు రాదు. ఫ్రెండ్స్, ఎంతోమంది ఆడవాళ్ళ పైన అత్యాచారాలు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. అందరూ జాగ్రత్తగా ఉండండి. ఎవరిని తమ్ముడని కాదు, అన్నని కాదు, ఎవరిని నమ్మి పోవకండి. అది నా ఉద్దేశం. నేను పోకండి అని అంటున్నా కానీ మీరు మీ ఇష్టము, మీరు పోవచ్చు, దానికి మనం ఏం చేయలేము. ఎవరైనా కానీ నా తోడబుట్టిన వాళ్ళు అని చెప్తున్నాను. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏదన్నా తప్పు ఉంటే క్షమించండి, కామెంట్ చేయండి, సరేనా ఫ్రెండ్స్? ఏదన్నా తప్పు ఉంటే నా ఛానల్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, మెయిల్లో ఫోన్ చేసి ఏదైనా కానీ చెప్పండి తప్పు ఉంటే.
ఒక డాక్టర్ అయ్యే అమ్మాయి ఎలా జరిగిందో చూసినారు కదా ఫ్రెండ్స్. అట్టా రాకూడదనే నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. తప్పుగా అని అర్థం చేసుకోకండి. అన్నా లేదు, తమ్ముడు లేదు, తోడబుట్టిన వాళ్ళైనా కానీ మనకు న్యాయం చేస్తారని లేదు. అది నువ్వు ఇంటనే చూస్తుంటావు, బయట చూసేది ఎవరికి తెలియదు. వాడు ఎట్టుంటాడో ఏం కథ అనేది ఎవరికి తెలియదు ఫ్రెండ్స్. అది దానికోసమే నేను నా మనస్ఫూర్తిగా నేను చెప్పాలనుకున్నా ఛానల్లో చెప్తున్నాను ఫ్రెండ్స్. ఎవరైనా కానీ లైవ్లోకి వచ్చి కామెంట్ చేయండి. అందరు అటనే ఉంటారు అంటే అందరు అటనే ఉండరు, కాకపోతే కొంతమంది అట్ట ఉంటారు. తండ్రులు సంపాదించిన ఆస్తులు ఉంటాయి కనుక వాళ్ళ జేబులు జేబుల తరాన ఉన్న ఆస్తిని ఇప్పుడు అనుభవించలేక ఇలా ఏ ఆడవాళ్ళ మీదకి ఇట్లా చేస్తుంటారు ఫ్రెండ్స్. దాని గురించి ఇప్పుడు కూడా కర్ణాటకలో జరిగిన ఇన్సిడెంట్ గురించి ఇప్పుడు కూడా చూస్తున్నారు కదా లైవ్లో యూట్యూబ్ ఛానల్లో ఎంత స్క్రోలింగ్ జరుగుతుంది, తల్లి ఎంత బాధపడుతుంది, తండ్రి ఎంత బాధపడుతున్నాడో ఒక్కటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నమ్మి మాత్రం పోవాకండి. ఇదే నా సజెషన్. నన్ను తప్పుగా ఏమి అర్థం చేసుకోకండి, సరేనా ఫ్రెండ్స్? 10 నిమిషాలు అవుతుంది ఫ్రెండ్స్, ఒక్కరు కూడా లైవ్లో చూస్తలేరు ఫ్రెండ్స్. నా ఛానల్ ఒకసారి నా ఛానల్లోకి ఏ వీడియోలు ఉంటాయి, ఏదైనా కానీ మీకు తప్పు ఒప్పులు ఉంటే క్షమించండి. ఇది నా రిక్వెస్ట్ అంతే. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళల్లా నాకు 3000 మంది సబ్స్క్రైబర్లు ఉండరు. కాకపోతే అందరూ ఒక్కొక్కరు ఒకసారి ఒక వీడియో చూసినా కానీ వ్యూస్ మాత్రం ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఒక అన్న కామెంట్ చేసినాడు, నేను యూట్యూబ్ ఛానల్ను హాయ్ బ్రో, నేను సబ్స్క్రైబ్ చేసుకున్నాను, thank bro. మీరు ఎక్కడి నుంచి చేస్తున్నారు ఫ్రెండ్స్? బ్రో లైవ్లో నేను ఏదైనా కానీ తెలుగులో పెట్టండి ఫ్రెండ్స్, నాకు తెలియదు ఇంగ్లీష్లో. కామెంటు తెలుగులోనే పెట్టండి. Thanks bro subscribe చేసుకునేందుకు. నా ఛానల్లో వీడియోలు నేను ఏదో పెద్ద పెద్ద తీసి సెలబ్రిటీని కావాలని కాదు, ఏదో నాకు స్తోమతగా ఉన్నంత వరకు ఏదో కొంచెం తీసుకుంటున్నాను అంతే. గజ్జయ్యపేట నా ఫ్రెండ్స్. Thanks నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు చాలా thanks friends. మీది ఎక్కడ? మాది బేతంచెర్ల ఫ్రెండ్స్, నంద్యాల జిల్లా బేతంచెర్ల. బ్రో మీరు ఆటో డ్రైవరా? మాది బేతంచెర్ల ఫ్రెండ్స్, నంద్యాల జిల్లా. లైవ్లోకి వచ్చినందుకు thanks bro. నేను లైవ్ చేయండి లైవ్ చేయండి అంటున్నారు కానీ లైవ్లో పెడుతున్నా అని నాకు కామెంట్లు వస్తున్నాయి. కానీ కామెంట్లు ఇంగ్లీష్లో పెడుతుంటే నాకు ఇంగ్లీష్ అంతగా రాదు. తెలుగులో పెడితే ఏదో కొంచెం అటు ఇటు అయినా కానీ చెప్పగలుగుతా సమాధానం. లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానలు చూడండి ఫ్రెండ్స్, అన్ని వీడియోలలో చూడండి. ఏమైనా తప్పులు విప్పులు ఏమైనా ఉంటే చెప్పండి, సరి చేసుకుంటా.
ఇది మా ఇండ్లు ఫ్రెండ్స్. ఇది మట్టి మిద్దె చూడండి ఫ్రెండ్స్. ఇది అంతా దెంతలేసి బండలేసి దానిపైన కొంచెం మట్టిని పోసుకుని ఉన్నాం ఫ్రెండ్స్. చూసినారు కదా ఫ్రెండ్స్, ఇది నాది. నేను ఒక గౌండని. కొన్నాళ్ళు ఆటో నడిపిన, ఆటో నడిపితే ఆటోలో ఏం లేదని రోజుకు ఒక 10 ఆటోలు బయటకు వస్తున్నాయి. ఆటోల ఫీల్డ్లో ఏం లేదని కారు పోయినా. కార్లో ఇంకా పొద్దున్న లేచిన నుంచి పోవాలా, వాళ్ళ చుట్టే ఉండాలా అని దానికోసం ఆ కారు కూడా బంద్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు లాస్ట్కు గౌండ పని, టాపీ మేస్త్రి పని చేస్తున్నాను. అది ఫ్రెండ్స్ నాది. చూడండి బ్రో, మాది ఇండ్లు దెంతెలు మట్టి మిద్దే ఫ్రెండ్స్ మాది, స్లాబ్ అయితే కాదు. కొన్నాళ్ళకు వేసుకుంటాను ఫ్రెండ్స్. డిసెంబరు ఆఖరికల్లా ఇది ఇప్పి స్లాబ్ వేసుకున్నాను అనుకున్నాను. చూడండి ఫ్రెండ్స్ నాది ఇంకా ఇంత ఇదే ఫ్రెండ్స్. నా భార్య టైలరు. ఏదో ఉన్నంతలా మేము ఏదో దీనిలో యూట్యూబ్లో నాకు ఏదో సంపాదన వస్తుంది, నాకేదో అందరిలో అక్కడ నేను సక్సెస్ అవుతా అనేది లేదు. ఏదో నాకు తోచినట్టుగా కొంచెం వీడియోలు అట్లా చేసుకుంటా పోతున్నాను ఫ్రెండ్స్, అంతే. ఎవరైనా కానీ లైవ్లోకి వచ్చి కామెంట్ చేయండి. నాది ఏమైనా తప్పులుంటే క్షమించండి, సరేనా ఫ్రెండ్స్? నేను గౌండ వర్క్ చేస్తాను ఫ్రెండ్స్. ఆటో నడిపిన, కారు నడిపిన, కాకపోతే ఆ వల్ల ఏం లేవు ఫ్రెండ్స్. ఇప్పుడు గౌండ పనే మెయిన్, ఎక్కడ పోవడం లేదు. అదే చూడండి ఫ్రెండ్స్, నా కొడుకు ఫ్రెండ్స్. ఇదో అల్లరి అటు ఇటు చేస్తలేడు ఫ్రెండ్స్.
అన్నా లైవ్ ఎందుకు అన్నా ఎందుకు లైవ్ చేయాలంటే నాకు లైవ్లో ఇంగ్లీష్లో పెడితే అర్థం కాదు ఫ్రెండ్స్. తెలుగులో పెడితే నేను ఏదో 7th class వరకు చదివినాను అప్పుడు. ఇప్పుడు అది ఇప్పుడు 15 ఏళ్ళ కిందట నేను చదివినది. ఇప్పుడు చదువు పిల్లోడు చదువుతాడు, నాకు అంత రాదు ఇంగ్లీషు. దానికి ఫ్రెండ్స్ ఏమనుకోకండి ఫ్రెండ్స్, ఇంగ్లీష్ రాదని. నాకు తెలుగే ఆడికాడికి. ఫ్రెండ్స్ మీరు నా వీడియోలు చూస్తుంటారు కదా, కామెంట్ చేయండి ఎక్కడి నుంచి నా వీడియోలు ఎక్కడి వరకు పోతున్నావో, ఎంతమంది చూస్తున్నారో, మీ ఊరు పేరు మాత్రం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నన్ను తిట్టుకున్నా ఏం పర్వాలేదు ఫ్రెండ్స్. ఎవడయ్యాడు ఇంత రాన సుత్తి వాగుతున్నాడు అని అనుకోవచ్చు. కాకపోతే నేను నా వెనక ఏమనుకున్నా నాకు బాధ లేదు ఫ్రెండ్స్. నా ముందర ఏదైనా అన్నా అని దానికి ఏదో మన ఫ్యామిలీలో ఒకరే కదా అనేది అని అనుకుంటాను ఫ్రెండ్స్. ప్లీజ్ అబ్బా, ఏమొద్దు నాకు ఫాలోవర్స్ లేరు. కొంచెం ఫాలోవర్స్ ఏదో కొంచెం ఫాలోవర్స్ వస్తే చాలు ఫ్రెండ్స్. ఏదో నా ఛానల్లో వ్యూస్ రావడం లేదు. ఎక్కువ చూస్తున్నారు, ఒక చూసి వెంటనే పైకి వస్తున్నారు, ఊరికే చూస్తున్నారు పైకి వచ్చేస్తున్నారు. కాకపోతే ఎందుకో నేను చెప్పాలనిపించింది చెప్తున్నాను ఫ్రెండ్స్. లైవ్లో ఎవరైనా అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఉన్నంతలోనే రిప్లై ఇస్తాను. లైవ్లో చూడండి ఫ్రెండ్స్, కనీసం అంటే లైవ్లో ఉన్నాను, కనీసం అంటే ఒక 10 మంది కూడా చూసలేరు ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్లు ఏమో కనీసం అంటే ఒక 12,000 మంది సబ్స్క్రైబర్లు ఉండరు. వాళ్ళు ఒక్కరొక్కరు ఒక్కసారి అంట చూసినారన్నా కానీ వ్యూస్ దండిగా వస్తాయి ఫ్రెండ్స్. కాకపోతే వీడు ఏందో పెడుతున్నాడు, ఏదో అయిపో చూసినాము దుబ్బేసినాము అన్నట్టు ఉంది. ఇది రియల్గా ఫ్రెండ్స్, కష్టపడేతోనికి ఎవరు సపోర్ట్ చేయరు. నా సొంతంగా ఏదో కొంచెం యూట్యూబ్లో కొంచెం చూసుకొని దానిలో చూస్తూ నేను ఛానల్ను స్టార్ట్ చేసినాను. ఏదో సక్సెస్ అవుతానని కాదు, సక్సెస్ కాకపోయినా నాకు బాధ లేదు. కాకపోతే నాకు ఓ ఛానల్ ఉంది, దాన్ని ఏదో తృప్తి పడుతున్నాను అంతే. అది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కనీసం అంటే 15-16 నిమిషాలు అయింది నేను లైవ్లో ఉండబట్టి. కనీసం అంటే ఒక్క అన్న మాత్రం లైవ్లో మీది ఏ ఊరు అని పెట్టినాడు. అది బేతంచెర్ల, నంద్యాల జిల్లా. లైక్ కొట్టండి ఫ్రెండ్స్. సపోర్టు చేస్తున్నారు, మళ్ళీ వెంటనే తీసేస్తున్నారు లైవ్ని. లైవ్లోకి వస్తున్నారు, కాకపోతే వెంటనే పోతున్నారు. దీనికోసమే ఫ్రెండ్స్ నేను లైవ్లో పెట్టడానికి ఏం కాదు. నాకు ఇంగ్లీష్ అంతగా రాదు, తెలుగు మాత్రమే చదవగలను. అది చూడండి ఫ్రెండ్స్, లైవ్లో లైక్ చేయండి. నా ఛానల్ సపోర్ట్ చేయకుండా లైవ్లో మాత్రం బ్యాడ్ కామెంట్లు మాత్రం పెట్టకండి ఫ్రెండ్స్. అది ఇంగ్లీష్లో పెడితే నాకు రాదు ఇంగ్లీషు. మీరు తర్వాత కామెంట్లు పెట్టినా నాకేమీ పోయేది ఏం లేదు. కాకపోతే కొంచెం మంచి కామెంట్లు పెట్టండి. ఏదైనా అని తెలుగులో పెట్టండి. అది నాన్ని తిట్టుకున్నా ఒరే నీకు ఛానల్ ఎందుకురా అట్ట ఉంది, ఏం వీడియోలు చేస్తావురా నువ్వు అని అనుకోవచ్చు. అనుకున్నా నాకు బాధ లేదు. ఏదో నాకు ఎవరు సపోర్ట్ లేదు, ఇట్ట తీయాలా ఇట్ట తీయాలా అని ఎవరు నాకు సపోర్టు ఇస్తలేరు ఫ్రెండ్స్. సపోర్టు ఇచ్చేటోళ్ళు ఎవరైనా కానీ ఉంటే వాళ్ళ నంబరు నాకు పెట్టండి, డైరెక్ట్ కాంటాక్ట్ అవుతా ఫోన్ చేసి. అది ఎక్కడైనా తెలంగాణ అయినా ఆంధ్ర అయినా కానీ ఎక్కడైనా కానీ డైరెక్ట్ కాంటాక్ట్ అవుతా. నాకు కొంచెం సపోర్ట్ చేయండి, సరేనా ఫ్రెండ్స్? లైవ్లోకి వస్తున్నారు కానీ ఏం లేదు ఫ్రెండ్స్, ఏదో నా వాగడమే ఉంది కానీ మీరు ఏది కామెంట్ చేస్తలేరు. అది ఫ్రెండ్స్.
లైక్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోకుండా పర్వాలేదు ఫ్రెండ్స్, లైక్ ఒకటి కొట్టండి ఫ్రెండ్స్. ఏదో లైవ్ చేసినందుకు నేను ఒక 100K likes వచ్చినాయని, ఒకవేళ ఓ 10 లైక్లు వచ్చినాయని సంతోషపడతా ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తున్నారు, వెంటనే మళ్ళా కట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. రాత్రి 8 గంటలకు లైవ్లోకి వస్తాను ఫ్రెండ్స్. రాత్రి 8 గంటలకు లైవ్ పెడతాను. అప్పుడు కామెంట్ ఏదైనా కానీ తెలుగులో పెట్టండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎవరు వర్క్లో వాళ్ళు బిజీగా ఉన్నారు, నేను అది కూడా అర్థం చేసుకున్నాను. వస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు, మళ్ళీ పోతున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు, పోతున్నారు. కామెంట్ మాత్రం చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకున్నా పర్వాలేదు. నా ఛానల్ ఒక ఎన్నో చూస్తుంటారు. నా ఛానల్లో కొంచెం వీడియోని కొంచెం చూడండి, ఒక 5 సెకండ్లు చూడండి చాలు. ఒక 5 సెకండ్లు ఏ వీడియో పెట్టినా కానీ ఒక 5 సెకండ్లు చూడండి, తర్వాత దుబ్బేయండి. అది నాకు బయటకు పోయి అవి వీడియోలు షూట్ చేసి ఇవి వీడియోలు షూట్ చేసి పెట్టడం నాకు అంతగా ఇష్టం లేదు ఫ్రెండ్స్. కాకపోతే నాకు అంత రాదు. ఏదో దీనిలో ఉండేటివే కొంచెం కాపీ చేసి ఏదో పెడుతుంటాను ఫ్రెండ్స్, అంతే. వాళ్ళు చేసేదానికి ఒక మనిషిని ఒకని కనపడుతుంటాను ఫ్రెండ్స్, అంతే. ఏమైతే చెప్పను మళ్ళా దానిలో. జగ్గయ్యపేట మీది ఎక్కడ బ్రో? కామెంట్ చేయండి బ్రో, లైవ్లో ఉన్నా.
నా ఛానల్ని రిజెక్ట్ చేసుకున్నా ఏం పర్వాలేదు ఫ్రెండ్స్, చూడకపోయినా పర్వాలేదు. కాకపోతే ఏదో అన్ని వీడియోలు చూసేటప్పుడు నాకు కొంచెం అట్లా 2 సెకండ్లు అట్లా చూసి వదిలిపెట్టండి అంతే. ఏం నాకు ఏందో దీనిలో యూట్యూబ్లో సక్సెస్ అవుతా అని లేదు. ఇవన్నీ ఫెయిల్యూర్ ఫెయిల్యూర్ అవుతుంటూనే వచ్చిన లాస్ట్కి గౌడ పని చేస్తున్నా, టాపీ మేస్త్రి పని, కారు తోలినా, ఆటో తోలినాను ఫ్రెండ్స్. అవి ఏది నాకు అన్నీ అప్పుల పాలైనా లాస్ట్కి గౌడ పని చేసుకొని ఏదో మట్టి మిద్దెల్లో ఉండ ఇంతవరకు. ఏదో దానికి ఒక టైం వస్తుంది, కొన్నాళ్ళకు ఏదో తీసి డిసెంబర్లో తీసేసి జనవరిలో ఎగేసుకుందాం అనుకున్నా. అది చేతిలో పని అని డబ్బు సర్దుబాటు అయితేనే అది ఊక, లేదంటే లేదు ఫ్రెండ్స్. సరేనా ఫ్రెండ్స్? ఏ చోటను ఉన్నా నీ వెంట నేనున్నా, మనసుని నాది ఎలా ఆపను. ఏ చోట నువ్వున్నా నీ వెంట నేనున్నా, ఒక్కరు లైక్ చేస్తలేరు ఫ్రెండ్స్. లైక్ చేయకున్నా పర్వాలేదు ఫ్రెండ్స్, కామెంట్ తెలుగులో పెట్టండి, సరేనా ఫ్రెండ్స్? ఇప్పుడు లైవ్ కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రాత్రి 8 గంటలకి స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్. లైవ్లోకి రండి, అది తెలుగులో పెట్టండి, సరేనా ఫ్రెండ్స్? Bye friends.
ఉంటాను ఫ్రెండ్స్.